నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. విశ్వావసు నామ సంవత్సర ఫిబ్రవరి మాస ఫలితాలు మేషాది ద్వాదశ రాశుల వారికి, అన్ని రంగాల వారికి గ్రహస్థితి, గ్రహాల యొక్క పరిభ్రమణ రంగాల వారీగా అంటే ప్రతి ఒక్క రంగం వారికి వివరాలతో పాటు అంటే పరిణామాలు, పరిహారాలు, సూచనలతో పాటుగా ఎలా ఉండబోతోంది అనే అంశంతో గ్రహాల స్థితి. సూర్యుడు మకర రాశిలో అంటే జనవరి 14 నుంచి ఫిబ్రవరి 13 వరకు మకర రాశిలో సంచరిస్తున్నాడు. తదుపరి కుంభరాశిలోకి ఫిబ్రవరి 13 నుంచి మార్చి 15 వరకు కుంభరాశిలో సంచరిస్తాడు. చంద్రుడు ప్రతి 2.5 రోజులకు తన యొక్క రాశిని మార్చుకుంటూ ఉంటాడు. కాబట్టి అన్ని రాశుల మీద చంద్ర ప్రభావము ఎక్కువగా ఉంటుంది. శుక్రుడు మీనరాశిలో, మంగళుడు కుంభరాశిలో, బుధుడు మకర రాశిలో, గురుడు మేషరాశిలో, శనీశ్వరుడు కుంభరాశిలో, రాహు మేషరాశిలో, కేతు తులారాశిలో, ఇలా గ్రహాలు తమ తమ యొక్క గ్రహస్థితులను మార్చుకుంటూ ఆయా రాశుల మీద వారి యొక్క ప్రభావాన్ని చూపిస్తూ ఉంటారు. ముందుగా సూర్యుడు మకర రాశిలో జనవరి 14 నుంచి ఫిబ్రవరి 13 వరకు సంచారం చేస్తాడు. తదుపరి కుంభరాశిలో ఫిబ్రవరి 14 నుంచి మార్చి 15 వరకు తన సంచారాన్ని చేస్తాడు. తర్వాత చంద్రుడు ప్రతి 2.5 రోజులకు ఒకసారి తన యొక్క రాశిని మారుతూ ఉంటాడు. కాబట్టి ఈ యొక్క చంద్రగ్రహ ఫలితాలు ప్రతి రాశి మీద తన యొక్క ప్రభావాన్ని చూపిస్తాడు. తదుపరి శుక్రుడు మీనరాశిలోను, మంగళుడు కుంభరాశిలోను, బుధుడు మకర రాశిలోను, గురుడు మేషరాశిలోను, శనీశ్వరుడు కుంభరాశిలోను, రాహువు మేషరాశిలోను, కేతు తులారాశిలోను సంచారం చేస్తుంటాడు. తదుపరి రాశి simha rasi. ఈ రాశి యొక్క గ్రహస్థితి ఎలా ఉంటుందంటే సూర్యుడు లగ్నానికి అనుకూలంగా ఉండడం వల్ల శక్తి, ఉత్సాహము, ఆరోగ్యం కూడా దక్కబోతోంది. అయితే వారి యొక్క ఫలితాలు ఎలా ఉంటాయి అంటే ముందుగా విద్యార్థులకు చూసుకున్నట్టయితే మీ యొక్క కృషికి తగిన ఫలితాలు రావడంతో పాటు క్యాంపస్ ఇంటర్వ్యూస్లో సెలెక్ట్ అవుతారు. విదేశాలు వెళ్ళి చదువుకోవాలన్న మీ కోరిక తీరుతుంది. ఆరోగ్యపరంగా కూడా ఈ రాశిలో ఉండే విద్యార్థులకు చాలా చక్కగా ఉంటుంది. గతంలో ఏవైనా మీరు కొన్ని కొన్ని సబ్జెక్ట్స్ వదిలేసి ఉంటే పరీక్ష రాయకపోవడం కానీ, ఫెయిల్ అవ్వడం కానీ, జ్ఞాపక శక్తి లేకపోవడం వల్ల కానీ, ఇట్లాంటి చిన్న చిన్న చిరు ఇబ్బందులు కనుక ఎదుర్కొన్న వాళ్ళకి ఈ మాసంలో అవన్నీ సానుకూలమయ్యే అవకాశంతో పాటుగా మీరు విదేశాలు వెళ్ళి అక్కడ స్థిరపడే అవకాశం గోచరిస్తోంది. ఉద్యోగస్తులకు కొత్త కొత్త అవకాశాలు వస్తాయి, ప్రమోషన్స్ వస్తాయి. మీ యొక్క ప్యాకేజ్ పెరిగే అవకాశంతో పాటు మీ పై అధికారుల యొక్క మన్ననలను పొందడంతో పాటుగా మీరు క్యాడర్స్ మారే అవకాశము, కొంతమంది కంపెనీలు మారే అవకాశము, కొంతమంది ఉద్యోగాలు అంటే సంస్థలు కూడా మారే అవకాశము గోచరిస్తోంది. కొంతమంది ఉద్యోగస్తులు అంటే ఆటోమొబైల్స్, ఇనుముకు సంబంధించిన, ఆయిల్కి సంబంధించిన, పత్తికి సంబంధించిన అంటే కాటన్ మిల్స్లో పనిచేసేవారు, ఇలాంటి ఉద్యోగస్తులకు ఒకంత మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. షార్ప్ ఐటమ్స్ దగ్గర పనిచేసేవారు, అంటే యంత్రాల దగ్గర పనిచేసేవారు మాత్రము మీ యొక్క శ్రద్ధను కోల్పోకండి. ఎందుకంటే ఆ యంత్రాలు పనిముట్ల వల్ల ప్రమాదాలు జరిగే అవకాశము, కొన్ని కొన్ని అవయవాలు తెగిపోయే అవకాశం కనపడుతోంది. ఇలా చెప్తున్నానని ఏమీ అనుకోవద్దు, జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోండి. అంటే కాషియస్గా మీరు అక్కడ వర్క్ చేసుకోండి. అసలు అశ్రద్ధ అనేది ఆ యంత్రాల దగ్గర పనిచేసే వాళ్ళు పెట్టుకోకండి, జాగ్రత్తలు తీసుకోండి. అయితే వ్యాపారస్తులకు చూసినట్టయితే మీ యొక్క పెట్టుబడులు చాలా చక్కగా మంచి లాభాలు ఇస్తాయి. భాగస్వామ్య వ్యాపారం ఒప్పందాలు చేసుకోవాలన్నా కానీ ఈ మాసం చాలా చక్కని మాసము. పాత భాగస్వామ్యాలు రద్దు చేసుకోవాలన్నా, కొత్త భాగస్వామ్యంలోకి ఎంటర్ అవ్వాలన్నా ఈ మాసం బాగుంది. దానితో పాటుగా మీరు బ్రాంచెస్ పెట్టుకోవాలన్నా, ఏజెన్సీస్ పెట్టుకోవాలన్నా, కొత్త కాంట్రాక్టర్ల మీద యాక్సెప్ట్ చేయాలన్నా, టెండర్లు వెయ్యాలన్నా, పారిశ్రామిక రంగంలోనూ వాణిజ్య రంగంలో ఉన్న వారికి కూడా ఈ మాసం అత్యంత అనుకూలమైన మాసము. కొంతమంది పేర్లు మార్చుకుందాము అని అనుకుంటారు, దానికి సంబంధించిన సమయం కూడా ఈ మాసం చాలా చక్కగా ఉంది. పేరు మార్చుకోవడం కానీ, కొత్త ప్రోడక్ట్స్ స్టార్ట్ చేయడం కానీ ఈ మాసంలో కనుక చేసినట్టయితే విశేషమైన లాభాలు రావడంతో పాటుగా మీ పెట్టుబడుల మీద అధిక ఆదాయం కూడా వచ్చే అవకాశం కనపడుతోంది. కానీ ఇక్కడ ఒక చిన్న విషయము, కొన్ని కొన్ని అంటే ప్లాస్టిక్ వ్యాపారం చేసేవాళ్ళు, ఇంకా కొన్ని అంటే రేకులకు సంబంధించిన, సిమెంట్కి సంబంధించిన వ్యాపారం చేసేవారికి ఒకంత నష్టాలు కలిగే అవకాశం ఉంది. అది ఎందువల్ల ఏమిటి అనేది మీరు గత మాసంతో పోల్చుకుని విశ్లేషణ చేసుకుని ప్రణాళిక వేసుకున్నట్టయితే కనుక శుభ ఫలితాలు పొందే అవకాశం కనపడుతోంది. జాగ్రత్తలు తీసుకోండి. IT రంగంలో ఉన్న వారికి మీ ప్రాజెక్ట్స్ విజయవంతమవుతాయి. కొంతమందికి కంపెనీలు మారడంతో పాటు పెద్ద పెద్ద కంపెనీలు హై ప్యాకేజీతో మీకు ఆఫర్స్ను ఇస్తాయి. మీ యొక్క టెక్నాలజీని ఇంప్రూవ్ చేసుకోండి, ఎప్పటికప్పుడు అప్డేట్ అవ్వండి. సిఆర్ఎం అంటే కస్టమర్ రిలేటెడ్గా పనిచేసే డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు జాగ్రత్తలు తీసుకోండి. ర్యాష్గా మాట్లాడకండి. వాటి వల్ల మీకు ఉత్తరోత్తర సమస్యలు వస్తాయి. అంటే కొంతమందికి ఉద్యోగం పోవచ్చు, కొంతమందికి అదే స్థిరంగా ఉండిపోయి ప్రమోషన్స్ రాకపోవచ్చు, మీ ప్యాకేజీ పెరగకపోవచ్చు. కాబట్టి వారితో చాలా జాగ్రత్తగా సంయమనంగా మాట నేర్చుకోండి. తరువాత కొంతమంది ప్రాజెక్టులు విజయవంతమవుతాయి, మరికొన్ని ప్రాజెక్టులు మిశ్రమ ఫలితాలు ఇస్తున్నాయి. అది కూడా మీ యొక్క తప్పిదం వల్ల ఆ దిశగా జాగ్రత్తలు తీసుకోండి. కళారంగంలో ఉన్న వారికి మీ ప్రతిభకు గుర్తింపు కనబడుతుంది. నిర్మాతలకు, డైరెక్టర్లకు, గాయని గాయకులకు, నటీనట వర్గం వారికి కూడా విశేషమైన పేరు ప్రఖ్యాతులతో పాటు మంచి మీరు అనుకున్న డ్రీమ్ రోల్స్ రావడంతో పాటు ప్యాకేజ్ కూడా మీకు పెరుగుతుంది. అంటే హై ఎండ్ ప్యాకేజీ ఇచ్చి మిమ్మల్ని తీసుకునే అవకాశం గోచరిస్తోంది. తరువాత వ్యవసాయదారులకు, గిడ్డంగి వ్యాపారులకు, కౌలుదారులకు, రైతులకు ఈ మాసం చాలా చక్కని మాసము. మీరు పెట్టుబడులు పెట్టుకోవాలన్నా, భూమి విస్తరించుకోవాలన్నా, క్షేత్రవృద్ధి, నెక్స్ట్ పశువృద్ధి కూడా కనపడుతోంది. కొత్త కొత్త వాహనాలు, కొత్త కొత్త పనిముట్లను మీ యొక్క ప్రణాళికలో భాగంగా చేసుకొని వాటితో కనుక కొత్తగా అంటే పంటలు పండించుకోవడం కనుక చేసినట్టయితే, అంటే ఓవరాల్గా చెప్పేది ఏంటంటే నూతన వ్యవసాయ మార్గాలను మీరు కనుక ఇంప్లిమెంట్ చేసినట్టయితే కనుక విశేషమైన లాభాలు వస్తాయి. మీ యొక్క దిగుబడి అంటే పంటల యొక్క దిగుబడి పెరిగి మార్కెట్లో గిరాకీ పెరిగి మంచి రేటు వచ్చే అవకాశము, తద్వారా రుణాలు తీర్చుకోవడంతో పాటు కొత్త వ్యాపార అంటే పనిముట్లు కొనుక్కోవడానికి, వ్యవసాయాన్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి ఈ అవకాశం ఈ మాసంలో గోచరిస్తోంది. స్త్రీల కనుక చూసినట్టయితే కుటుంబంలో అన్యోన్యమైన వాతావరణము, గతంలో మీ ఈ కుటుంబ పరంగా లేదా భార్యాభర్తల పరంగా, పిల్లల పరంగా మీరు ఏదైనా మనోవ్యాకులతకు గురి అయి ఉంటే ఈ మాసం చాలా చక్కగా ఉంటుంది. ఆరోగ్యం మెరుగుపడుతుంది, శుభకార్యాలు చేస్తారు, శుభవార్తలు వినే అవకాశము, వివాహానికి సంబంధించినటువంటి ప్రయత్నాలు కూడా సానుకూలమయ్యే అవకాశము, సంతానం కోసం ప్రయత్నాలు కూడా సానుకూలమవుతాయి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన కానీ అభిషేకాన్ని కానీ చేసి ప్రయత్నం చేస్తే కనుక సత్సంతానం కలిగే అవకాశం గోచరిస్తోంది. తరువాత ఈ రాశిలో ఉండే స్త్రీలు కొన్ని రంగాల్లో ఉన్న వారికి ఒకంత అంటే రాజకీయ రంగంలో కానీ లేదా స్పేస్ సంబంధించి అంటే నాసాకు సంబంధించి కానీ ఇలాగ అంతరిక్షానికి సంబంధించినటువంటి ఆఫీసుల్లో పనిచేసే ఉద్యోగస్తులకు, స్త్రీలకు ఒకంత మనసుకు స్థిమితం లేని పరిస్థితి గోచరిస్తోంది. జాగ్రత్తలు తీసుకోండి. రాజకీయ పరంగా చూసినట్టయితే ప్రజల యొక్క మద్దతు, ప్రభుత్వం యొక్క మద్దతుతో పాటు మీ యొక్క అధిష్టానంలో మీకు మంచి పేరు ప్రఖ్యాతలు వచ్చి పదోన్నతులు కలిగే అవకాశము, మీ మిత్రులు మీకు దానికి సహకారము చేస్తారు. మంచి పేరు ప్రఖ్యాతలు సంపాదించుకునే మాసం ఈ మాసం రాజకీయ రంగంలో ఉన్న వారికి. అయితే ఎన్ఆర్ఐలకు మీ యొక్క ప్రాజెక్టులో విజయాన్ని సాధిస్తారు. దాంతోపాటుగా కొత్త కొత్త కంపెనీలు ఇంటర్నల్గా కూడా ట్రాన్స్ఫర్స్ ఉండవచ్చు, లేదా కొత్త కంపెనీల్లోకి మారే అవకాశం కూడా హై ఎండ్ ప్యాకేజీతో మారే అవకాశం గోచరిస్తోంది. ఈ రాశిలో ఉండేవారికి చెప్పదగిన ఫలితాలు: ఆదిత్య హృదయము ప్రతి ఆదివారం నాడు పఠించండి, వినండి. ఆదివార నియమాలు తప్పనిసరిగా పాటించండి. ఆదివార నియమాలు అంటే మాంసాహారాన్ని నిషేధించండి, మద్యాన్ని ఆ రోజు అస్సలు ముట్టకండి. సూర్యునికి సంబంధించినటువంటి ఆరాధన కానీ, అభిషేకాలు కానీ, లేదా అంటే అర్ఘ్యం ఇవ్వడం కానీ, ఎర్రని పూలు సమర్పించడము, ఇలాంటి పనులు సూర్యగ్రహానికి సంబంధించినటువంటి మంచి పనులు కనుక చేసినట్టయితే ఆ స్వామివారి యొక్క అనుగ్రహానికి పాత్రులవుతారు. కానీ ప్రత్యేకించి ప్రతి ఆదివారము ఎర్రని వస్త్రాలను ధరించండి. నవగ్రహ ఆలయంలో సూర్యుడికి సంబంధించినటువంటి ప్రత్యేక పూజలు చేయించుకోండి.
దానితో పాటుగా నేను ఒక చిన్న మంత్రం చెప్తాను. ఓం సం సూర్యాయ నమః లేదా ఆదిత్యాయ నమః అనే మంత్రాన్ని తప్పనిసరిగా ఉదయం పూట ప్రతి ఆదివారము 108 సార్లు తప్పనిసరిగా చదువుకోండి. తత్సమానమైన ఫలితాన్ని పొందొచ్చు. కొంతమందికి మరి ఒక పరిహారం ఏంటంటే పసుపుని బెల్లాన్ని మీ యథాశక్తి కేజీ అవ్వచ్చు, 2 కేజీలు అవ్వచ్చు, మీ యొక్క శక్తి కొద్దీ పసుపుని బెల్లాన్ని తప్పనిసరిగా దేవాలయంలో దానంగా ఇచ్చేయండి. ఇది అందరికీ సంబంధించినటువంటి పరిహారము. ఈ పరిహారాలు పాటించుకుంటూ మీ యొక్క పరిస్థితులను చక్కబరుచుకోండి. ఆ గ్రహాల యొక్క అనుగ్రహాన్ని పొందండి. నమస్తే.